ఏమనంటే బచ్చగాడి ధర్మం అంటాడు. బచ్చగాడి చేసే పని ఇది, లుచ్చగాడి చేసే పని ఇది. ఓపిక పడతానని చెప్పి నువ్వు అడ్వాంటేజ్ తీసుకుంటూ ఊరుకునేది లేదు. ఇవాళ పరకాల ప్రజలకు ఏ అన్యాయం జరిగినా నేను ఎదుర్కొంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎక్కడ ఎలాంటి జరిగినా నేను అంటున్నా, గ్రామ సభల్లో పెట్టిన ఇళ్ళన్నీ ఇవ్వాలే.
పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి గారు ఇండ్ల మీద ఈ పరకాల నియోజకవర్గంలో 2014 నుండి 2023 వరకు శాసనసభ్యుగా ఉన్న గౌరవ చల్లా ధర్మారెడ్డి గారు, మీరు పరకాల నియోజకవర్గంలో ఎన్నిళ్ళు తెచ్చారో, ఎంతమందికి ఇండ్లు కట్టించారో ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి, సిగ్గుపడాలి. నువ్వు చెప్పే మాటలు వింటే ప్రజలు సిగ్గుపడతాను. సరే, నీకు సిగ్గులేదు కానీ ప్రజలు సిగ్గుపడతాను. ఎందుకంటే 2014 ఎన్నికల్లో నువ్వు సమైక్యవాద టీడీపీ నుండి పోటీ చేసి అధికారం కోసం, నీ కాంట్రాక్టుల కోసం టీఆర్ఎస్ పార్టీలో అప్పటి అధికార టీఆర్ఎస్ పార్టీలో చేరి ఏమో అభివృద్ధి సాధిస్తానని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజలు నట్టేట ముంచిన విషయం ఇంకా ప్రజలు మర్చిపోలేదు. 2014 ఎన్నికల్లో 5 లక్షల రూపాయలు ఇస్తామని, డబుల్ బెడ్రూములు ఇస్తామని చెప్పి అనేక నువ్వు వాగ్దానాలు చేసినావు. ఆ వాగ్దానాల్లో ఈ నియోజకవర్గంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినావు ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి. తదనంతరం 2018 ఎన్నికల్లో 5 లక్షల రూపాయలు ఇస్తామని మళ్ళీ ప్రజలను మభ్యపెట్టి ఓట్లకు రావడం జరిగింది. నిన్ను నమ్మిన ప్రజలు రెండోసారి నేను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఒక్కటంటే ఒక్కటి కాదు, ఒక 2-3 గ్రామాలలో తప్ప నువ్వు నియోజకవర్గంలో ఎక్కడ కూడా పేద ప్రజలకు ఇల్లు కట్టించిన పాపాలను పోలేదు. కానీ ఈరోజు ఏదో ఇండ్ల లబ్ధిదారుల మీద నీకు ఎంతో ప్రేమ ఉన్నట్టు ఇండ్లు ఇవ్వాలని చెప్పి నువ్వు ధర్నా చేస్తారు, నువ్వు లుచ్చా గచ్చా అని మాట్లాడితే నీకన్నా లుచ్చాగాడి పరకాల నియోజకవర్గంలో ఎవరు లేరు. గౌరవ శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నువ్వు ఎన్ని ఇండ్లు తెచ్చినావు, ఇప్పుడు ఎన్ని తేలేదో దాని గురించి చర్చకు పెట్టుకుందాం. అంతేగాని నువ్వు కల్లిబొల్లి మాటలు చెప్పి దురుసుగా మాట్లాడి నోరు ఎంత వస్తే అంత మాట్లాడితే ఇక్కడ ప్రజలు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ నిన్ను ఎప్పుడో మర్చిపోయిన జనం. ఎందుకంటే నువ్వు మాటల ధర్మారెడ్డివి, నీ పేరులోనే ధర్మం ఉంది కానీ నువ్వు చేసే ప్రతి పని అధర్మం ఉన్నది కాబట్టి ప్రజలు నీ మీద విశ్వాసం కోల్పోయే ప్రజలు కాంగ్రెస్ పార్టీపై విశ్వాసంతో ఇందిరమ్మ ఇండ్లు అంటేనే కాంగ్రెస్ పార్టీ, గృహలక్ష్మి అని నువ్వు అనేక వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసపుచ్చడం తప్ప పరకాల నియోజకవర్గం నువ్వు ఎక్కడ ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఇవన్నీ ప్రజలు చరిత్రలో ఎప్పుడు మర్చిపోరు. పరకాల ప్రజలు వివేకవంతులు. నీ మాయ మాటలను నమ్మి 2 సార్లు గెలిపించినా కూడా నీకు సిగ్గు లేకుండా బచ్చాలు ఉచ్చాన్ని మాట్లాడడం నీ రాజకీయ అవివేకానికి నిదర్శనం. ఎందుకంటే నువ్వు ఒక రాజకీయ నాయకునివై ఉండి 10 సంవత్సరాలు శాసనసభ్యునివై ఉండి ఒక గౌరవ శాసనసభ్యులు, నీకన్నా సీనియర్ వయసులో పెద్ద, నీకన్నా అనుభవంలో పెద్ద, 4 సార్లు శాసనసభ్యునిగా గెలిచిన గౌరవ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి మీద మేము మాట్లాడే మాటలు సభ్య సమాజం తలదించుకునే రీతిలో ఉంది. కాబట్టి దయచేసి ధర్మారెడ్డి గారు ఇటువంటి అవాకులు చెవాకులు పేలుస్తే పరకాల నియోజకవర్గ ప్రజలు నిన్ను తరిమి తరిమి కొడతారు. ఎందుకంటే నువ్వు మాటలు చెప్పినవు తప్ప చేతులలో ఏమీ చూపించలేదు. నువ్వు ఒక మట్టి దొంగగా, ఒక మొరం దొంగగా పరకాల నియోజకవర్గంలో 120 గ్రామాల్లో ప్రతి గ్రామంలోని చెరువులను బొందల గడ్డ చేసిన నీచ చరిత్ర అనేది. ప్రతి గ్రామంలో ఎక్కడి పోయినా కూడా నీ అధర్మాలన్నీ ప్రజలకు తెలిసినాయి. కాబట్టే ఒక ధర్మపాలన కావాలని, ఒక ధర్మాత్ముడు కావాలని మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని పరకాల నియోజకవర్గ ప్రజలు ఏరు కోరి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. నీ కల్లుబొల్లి మాటలు వినడానికి ఇక్కడ సిద్ధంగా లేరు. ఇప్పటికైనా ఈ అసత్య ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు మానుకొని ఉండాలని, లేకపోతే కాంగ్రెస్ పార్టీ పక్షాన నీకు త్వరలోనే ప్రజలల్లో ఇంకా చీత్కరించే పరిస్థితులు వస్తాయని దయచేసి ఇప్పటికైనా నీ గౌరవాన్ని కాపాడుకోవాలంటే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి మీద ఇంకొక మాట మాట్లాడితే నీకు ఖబర్దార్ బాగుండదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. katkuridevenderreddy, Parakala మండల congress పార్టీ అధ్యక్షులు.